ఇప్పుడు ముఖ్యంగా విశాఖపట్నం సిటీకి చూస్తే ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఎవరిని గెలిపించుకోవడం ద్వారా విశాఖ నగరానికి మేలు జరుగుతుంది అనుకుంటారు?
ఇప్పుడు ఎంపీ గారు లాస్ట్ టైం ఎంవివి సత్యనారాయణ గారు గెలిచారు. నియోజకవర్గం వైజ్ కానీ లేకపోతే ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కానీ ఏమి ఎక్కడ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉందండి. ఆయన కనీసం పార్లమెంట్ లో కూడా వాయిస్ కనపడలేదు ఇప్పుడు దాకా మనకి. ఇప్పుడు ఎంపీని కూడా మార్చాలి. శ్రీ భరత్ గారిని కొత్త కాబట్టి ఆయన ఆయన ఏదో చేస్తాడు, వైజాగ్ ఏవో మంచి ఇది తీసుకొస్తాడు అన్న ఆలోచనతోటి జనాలు కూడా ఎంపీ గారినే ఎంపీ గారు శ్రీ భరత్ గారినే పెడదామని ఆలోచనలో ఉన్నారండి.
వైసీపీ వాళ్ళు ఎంవీవీని మార్చి ఒక మహిళని తీసుకొచ్చారు కదా, మరి ఆమె వైపు ఏం మొగ్గు చూపే అవకాశం లేదా మీరు?
లేదండి లేదండి ఎందుకంటే జనాలందరూ కొద్దిగా ఇసుకు పెట్టారండి. ఆ టైంలోనే మేమందరం కూడా వైసీపీ కేసు గెలిపించాం, కానీ ఎటువంటి అభివృద్ధి లేదు. ఏదో డబ్బులు పనిచేస్తున్నాడు, నిత్యావసర ధరలు పెరిగిపోయి తర్వాత అస్త వ్యవస్థ అయిపోయింది మొత్తం రాష్ట్రం అంతా.
ఇప్పుడు శ్రీభరత్ కి ఓట్ చేస్తా ఎంపీగా అంటున్నారు, అంటే ఆయన క్యాపబిలిటీ మీద మీకు నమ్మకం ఉందా? అంటే ఎంపీగా చేయగలుగుతారా?
చేయగలుగుతారండి. ఆయన వాయిస్ బాగుంది, పర్వాలేదు, చేయగలుగుతారు ఆయన. ఎందుకంటే రేపు పొద్దున మనం పార్లమెంట్లోకి వెళ్ళిపోయి ఆయన వాయిస్ రేజ్ చేసి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆయన ఉన్నారండి శ్రీకాకుళం ఎంపీ గారు రామ్మోహన్ నాయుడు గారు, ఆయన వాయిస్ ఎంత బాగుంటుందో చెప్పండి, ఎంత బాగా ఎక్కువగా మాట్లాడతాడు ఆయన. ఇలాగే ఆయన కూడా ఇలాగా అవుతాడన్న ఆలోచన ఉంది జనాలకి అందరికీ. శ్రీ భరత్ గారు అయితే కంపల్సరీ ఎంపీగా గెలుస్తారు అనుకుంటున్నాను నేను.